రోజు రోజు మీడియాలో నన్ను దొరసాని అన్నాడు, దొరసాని అన్నాడు. ఏం భాష ఇది? ఎట్లాంటి భాష ఇది? ఇది భాషనేనా? మాట్లాడాల్సిన భాషనేనా? ఇదేదో భూతుపదమైనట్లు ఆమె వక్రీకరిస్తూ అర్థాన్ని పెడార్థంగా భావిస్తూ తాను మాట్లాడుతూ ఉన్నది. వాస్తవానికి గూగుల్లో ఒకటి చూడండి మీరు ఎవరైనా కానీ, గూగుల్లో దొరసాని అంటే అర్థమైంది. దొరసానికి అర్థము జెంటిల్ ఉమెన్ అని ఉంది, పెద్ద మనిషి, జెంటిల్ ఉమెన్. మీరు గూగుల్ సెర్చ్ చేసి ఎవరైనా చూడండి, జెంటిల్ ఉమెన్ అంటారు. దీంట్లో తప్పు ఎక్కడ ఉందో నాకు అర్థమవుతలేదు. ఇంకా ఏలిక సాని అని ఉంది తెలుగులో, ప్రభు అని ఉంది. అంటే దొరసాని ప్రభు అంటే దొర భార్య అని అర్థం. అంటే గడిల నుంచి వచ్చిన వాళ్ళు, నిజంగా వీళ్ళు గడిల నుంచి వచ్చిన వాళ్ళే. గద్వాల్లో ఎవరని చెప్తారు. గద్వాల్లో ముఖం చెల్లక ఇప్పుడు మహబూబ్నగర్కి వచ్చింది. గద్వాల లోకలా, ఆమె నాన్ లోకలా, లేకపోతే మహబూబ్నగర్ లోకలా నాన్ లోకలా తేల్చుకోవాలి ఆమె. ఇంకొకరిని వేలెత్తి చూపినప్పుడు లోకల్ నాన్ లోకల్ అని, తాను మహబూబ్నగర్కి లోకలా నాన్ లోకలా, నేను ఇక్కడ ధన్వాడలో పుట్టినా అంటది, ఆడ మెట్టినా అంటది గద్వాలకు. రెండు చోట్ల లోకల్ ఎట్లయితుంది? మరి మా సరితమ్మ కూడా షాద్నగర్ ప్రాంతం మహబూబ్నగర్ పాలమూరు జిల్లాలోనే పుట్టింది, ఇక్కడ మెట్టింది అలంపూర్ తాలూకాలో. మరి ఆమె నాన్ లోకల్ అని భయంకరంగా ప్రచారం చేసింది. నిన్నగాక మొన్న తొక్కుకుంటూ పోతా అన్నాడు అని చెప్పి ప్రచారంలో పెట్టింది. తొక్కుకుంటూ పోతా అని రేవంత్ రెడ్డి గారు అనలేదు. మా కార్యకర్తలు నువ్వు కనుక ఇట్లే చేస్తే నిన్ను తొక్కులాడుకుంటా పోయే బాధ్యత మా కార్యకర్తలు ఇది అన్నాడు. తొక్కులాడుకుంటా పోయే బాధ్యత అంటే అర్థమైంది, నిన్ను ఓడిస్తారని అర్థం. నువ్వు ప్రతి అర్థాన్ని పెడర్థంగా భావించి ఇష్టం వచ్చిన రేవంత్ రెడ్డి గారి మీద గౌరవ ముఖ్యమంత్రి అనే ఒక ఇది ధ్యాస లేకుండా ఆయన మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావే, నీదెంత విఘ్నత, నీకు విఘ్నత ఉన్నట్లా లేనట్లా కొంచెం అర్థం చేసుకోవాలా. గద్వాల మేము వాళ్ళని చాలా ఇప్పటి వరకు భరించి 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 మొత్తం గద్వాల సర్వనాశనమైంది. కొండలు గుట్టలు ఏమీ లేవు గద్వాల్లో. మీరు చూడండి, గద్వాల్లో తనకు కేటాయించిన ఆమె భర్తకు కేటాయించిన ఒక కొండని చాలా అనతికాలంలో కొండను నాశనం చేసి ఏమీ లేకుండా చేసినాడు. ఇప్పుడు మొత్తం లోయగా మారింది అది. మీరు ఏలు పెట్టనిచ్చినారు. ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో వాళ్ళని ఏలు పెట్టనిచ్చినారు. ఎక్కడ? ఈ లక్ష్మీపల్లి దగ్గర, మూసాపేట దగ్గర ఒక క్రషర్ వేసినాడు భరత్సింహారెడ్డి, మన డీకే అరుణమ్మ భర్త భరత్సింహారెడ్డి చేయని వ్యాపారం లేదు. రాజకీయాల్లోకి వాళ్ళు వచ్చింది వ్యాపారం కోసం, సేవాపరంగా సేవ చేయడానికి గద్వాలకు వాళ్ళు ఎంత మాత్రము రాలేదు, గద్వాలను ఏలలేదు. వాళ్ళు కేవలం దోచుకోవడానికే గద్వాల ఉన్నారు. ఇప్పుడు కనుక మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ పార్లమెంటరీ ప్రజలు కనుక వాళ్ళని ఇప్పటిదాకా ఏలు పెట్టించినారు, ఒక కొండ నాశనం చేసినాడు. ఇప్పుడు కనుక కాలు పెడతాడు, గెలిస్తే మాత్రం కాలు పెడతాడు, మొత్తం మన్యం కొండలను మొత్తం నాశనం చేస్తాడు. కాబట్టి వాళ్ళు వ్యాపారపరంగా ఇసుక దందా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, రకరకాల దందలు గద్వాల్లో చేసినటువంటి చరిత్ర వాళ్ళకుంది. సారా దందతో మొదలైంది వాళ్ళ అదేది వాళ్ళ యొక్క ప్రయాణం సారాదందతో మొదలైంది. అది గుర్తెరగాల మహబూబ్నగర్ వాసులంతా, మహబూబ్నగర్ ప్రజలంతా కూడా చాలా ఘోరమైన. కాబట్టి మహబూబ్నగర్ జిల్లా ప్రజలు కానీ మక్తల్లో నారాయణపేటలో అడిగితే అరుణమ్మ గురించి చెప్తారు, లేకపోతే బరసింహారెడ్డి గురించి చెప్తారు. సార్ మీరు ఎట్లా వెళ్ళినారు సార్ అరుణమ్మని బరసింహారెడ్డి మీ గద్వాల్లో? మేమైతే వెళ్ళడం. ఒక చిన్న సందర్భం చెప్పించి ముగిస్తాను నేను. గద్వాల జిల్లా ఏర్పడబోతా ఉన్నది. గద్వాల జిల్లా కొత్తగా ఏర్పడబోయే సందర్భంలో మక్తల్ని తర్వాత నారాయణపేట కాదు కానీ మక్తల్ తాలూకాని, నా మక్తల్ కాన్స్టిట్యుయెన్సీని గద్వాల్లో కలపాలని ఒక ప్రభుత్వము ఒక ఆలోచన చేసి నోటిఫికేషన్ ప్రాథమికంగా అనుకున్నది. అనుకుంటే 74 గంటలకు పిలుపుకి బంద్కు పిలిపించినారు మక్తల్ ప్రజలు. 74 గంటలకు పిలిపిస్తే ఏం చెప్పినారంటే, మీ గద్వాలనే మీరు ఏగలేకపోతున్నారు, మేము కనుక గద్వాల్లో కలిస్తే, గద్వాల జిల్లాలో కనుక మా మక్తల్ కలిస్తే మేము ఇంకా ఏగలేమప్ప, మా చేత కాదు, కాబట్టి మాకొద్దు, మాకు గద్వాల జిల్లాలో మమ్మల్ని కలిపొద్దండి దగ్గర అతి సమీపంలో ఉన్న మక్తల్ తాలూకా వాళ్ళు, ఏరు దాటితే మక్తల్ తాలూకా స్టార్ట్ అవుతుంది, నర్వా ప్రాంతం అంతా కూడా మక్తల్ కాన్స్టిట్యున్సీకి వస్తుంది. వాళ్ళంతా వ్యతిరేకించి 74 గంటలకు బంద్కు పిలిపించిన సందర్భము ఒక నేపథ్యము ఉన్నది. అంటే మీ అరాచకాలు తట్టుకోలేక గద్వాల జిల్లాలో కలవాల్సినటువంటి మక్తల్ ప్రజలు ససేమీరా వద్దన్నటువంటి సందర్భం కూడా ఒకటి ఉన్నది. కాబట్టి ఇప్పుడు మహబూబ్నగర్ ప్రజలు చాలా సౌమ్యులు. ఈ పార్లమెంటరీ నియోజకవర్గంలో చాలా మనుషులు ప్రేమ స్వచ్ఛందంగా ఉన్నటువంటి మనుషులు, ఆ మనుషుల మనస్తత్వం కలుషితం కాకుండా ఉండాలంటే వంశీచంద్ రెడ్డి గారిని మాత్రమే గెలిపించే ప్రయత్నము గట్టిగా చేస్తే మేమంతా కూడా గద్వాల పక్షాన మేము కూడా ఇక్కడికి వచ్చి మీకు సహకారంగా మేము కూడా ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ ప్రాంతంలో కూడా నర్వా, మక్తల్ ఈ ప్రాంతంలో, నారాయణపేట ఈ ప్రాంతంలో వాల్మీకి బోయలు కూడా అత్యధికంగా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు వంశీచంద్ రెడ్డి గారికి ఓటు వేయడానికి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది, వాల్మీకి బోయలను కూడా మేము ఎస్టీ జాబితాలో చేరుస్తామని చెప్పి ఒక మాట ఇచ్చింది. కాబట్టి ఆ మాటను మనం శిరసావహించి ఖచ్చితంగా వాల్మీకి బోయలు, కుర్వ సోదరులు, కుర్వయాలు, సబ్బండ బీసీ వర్గాలన్నీ కూడా, బీసీ కులాలన్నీ కూడా వంశీచంద్ రెడ్డి వైపే ఉన్నాయి. కాబట్టి వంశీచంద్ రెడ్డి గారి గెలుపు నల్లేరు మీద నడక కాబోతుంది. కాబట్టి అరుణమ్మ ఓటమికి చేరువలో ఉంది. కాబట్టి ఆమె యొక్క దుగ్ధని, లేకపోతే లోపలున్న ఆ వీక్నెస్ని, బలహీనతను బహిరంగపరుస్తూ అవాకులు చవాకులు పేలుతా ఉన్నది. కాబట్టి వాటిని అన్నింటినీ ప్రజలారా ఎవరు పట్టించుకోవద్దని చెప్పి మీ సోషల్ మీడియా ద్వారా లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ